ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజు ఏం చెప్తానంటే, మరి మొన్న మనం గిఫ్ట్ల గురించి చెప్పాను కదండి, ఒక వీడియో పెట్టాను కదా, అది అందరికీ నచ్చింది. అందరూ కూడా మీరు మేము అనుకునేదే మీరు చెప్పారండి అని అన్నారు. చాలామంది గిఫ్ట్లు వద్దని చెప్తే బాగుండు, ఈ గిఫ్ట్లు పెట్టొద్దంటే బాగుంటుందండి, అలా చేయండి ఒక వీడియో అంటున్నారు. ఇప్పుడు నాలాంటి దాన్ని చెప్పానే అనుకోండి, వినేస్తారా? వినేయాలని రూలు లేదండి, వినేయాలనేమి రూల్ లేదు. కానీ మనకి తెలిసిన మంచి మాట చెప్పడం అనేది మన ధర్మం కదా. మరి గిఫ్ట్లు అనేది సడన్గా ఆఫ్ చేసేయమని చెప్పితే జరిగేది కాదు. ఎందుకంటే మనం అవతల వాళ్ళ గురించి కూడా ఆలోచించాలి. ఎలాగనంటే ఇప్పుడు గిఫ్ట్లు అనే వ్యసనం ఎలా వచ్చిందంటేనండి, దీనికి కారణం ఆడోళ్ళే, ఆడోళ్ళ వల్లేనండి. ఇప్పుడు ఏ ఫంక్షన్కి వెళ్ళారు, వాళ్ళు చూస్తారు, వాళ్ళు ఇంత బాగా ఇలా చేశారంటే మనం ఇంకో 10 రూపాయలు ఎక్కువే చేయాలి, ఓ 10,000 ఎక్కువైపోయినా పర్వాలేదు, మనం ఇంకా బాగా చేయాలి అనేది ఆడోళ్ళు ప్రోత్సాహనే. మగవాడు ఎప్పుడు ఖర్చుకు ఒప్పుకోడండి, అందులోకి వృధా ఖర్చుకి అసలే ఒప్పుకోడు. గిఫ్ట్లు అనేది ఎగస్ట్రా ఖర్చు అని మనకన్నా బాగా మగోళ్ళు చెబుతారు. అస్సలు మగోళ్ళు చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా ఒప్పుకోరు. ఇది ఇలాగా ఎచ్చిపోయి ఎగస్ట్రా చేయటం అనేది ఆడోళ్ళే, ఆడోళ్ళ వల్లేనండి ఖర్చులు. ఎగస్ట్రా ఖర్చులు అనేది ఎక్కువ అనేది మగాళ్ళు చెయ్యరు, తెలిసినండి. మరి భోజనాల ఖర్చు ఉందనుకోండి, అందులో ఇంకొక ఐటెం అంటే దానికి వెనకాడరు. ఎగస్ట్రా ఖర్చు లేదు అంటే మగాళ్ళు ఎప్పుడు కూడా బ్రేక్ అయ్యాలని చూస్తారు, ఆడవాళ్ళు ఎప్పుడు కూడా బతిమలాడి బామాలి చేయించాలని చూస్తారు. అంతే తప్ప మన ఆడవాళ్ళు నేనే తప్పు ఎందుకు పెట్టుకుంటాను, కానీ మరి మన ఆడవాళ్ళకే కదండి గమ్ముని ఎదర చెప్పేది చేయించేది. ఇందులో ఏదన్నా ఎగస్ట్రా ఖర్చు అనే దానికి 70%, 75% కూడా ఆడోళ్ళదే, ఒక 25% మాత్రం మగోళ్ళది ఉంటుందండి. ఇది ఆడోళ్ళ వల్లే ఏదన్నా ఎగస్ట్రా ఖర్చు. సరే ఇప్పుడు అనుకుంటున్నాం కదండి, నేను ఏమండి ఎందుకు ఇప్పుడు ఇలా గిఫ్ట్లు అనేది మనం తగ్గించుకుని మనం ఇలా ఇంకో వేరే మార్గంలో ఇలా చేసుకోవడం వల్ల మంచి గొప్ప పేరు ఉంటుంది, చేసిన మంచి సేవా కార్యక్రమం ఉంటుంది, లేకపోతే ఇలా ఉంటుందని చెబుతానండి నేను. ఇప్పుడు చెబుతానులేండి దీని తర్వాత అన్నప్పుడు ఎవరికో ఒకరికి ఏమనిపిస్తుంది, సరే ఇంకా ఇలాగా గిఫ్ట్లు కూడా ఎక్కువైపోతుంది కదా, ఇప్పుడు ఎలా చూసుకున్నా మనకు 1,00,000 రూపాయలు గిఫ్ట్లు అవి ఇలా ఉంది, ఆగిపోదాము అనుకున్నారనుకో, ఏమనుకుంటారు మళ్ళీ, అయ్య బాబాయ్ మనం ఇంత బాగా ఫంక్షన్ చేస్తున్నాం కదా, గిఫ్ట్లు ఇవ్వకపోతే వీళ్ళకి ఏమీ లేక గిఫ్ట్లు ఇవ్వటం డబ్బు లేక ఇవ్వలేదేమో అనుకుంటారో, అందరూ చేస్తున్నారు వీళ్ళు ఎందుకు ఇవ్వలేదు అనుకుంటారో అని ఫీలింగ్ వచ్చేస్తుంది కదండి. మరి వాళ్ళ నుంచి కూడా మనం ఆలోచించుకోవాలి కదా.
అక్కడతోటి ఆగుతుందా? వెళ్ళి అమ్మలక్కలు అందరూ ఏమంటారు, ఎంత బాగా చేశారో, ఆ గిఫ్ట్లు కూడా ఇచ్చేస్తే సరిపోయేది, ఎందుకో మరి గిఫ్ట్లు మానేశారు, వాళ్ళు గిఫ్ట్లు ఇవ్వలేదు, ఫంక్షన్ చేశారు కానీ మాట్లాడతారు కదండి. వాళ్ళని మనం ఆపు చేయలేము. అలాగంటారనేసి వాళ్ళకి జడిసి చెయ్యక్కర్లేదు. ఏమండి, వాళ్ళకి జడిసి మనం చెయ్యక్కర్లేదు. ఇన్ని ఉంటాయి. కాకపోతే సడన్గా అంటే మనం గిఫ్ట్లు ఇవ్వం అనేది కాదు. అలాగ కాకుండా గిఫ్ట్లు ఇవ్వట్లేదు ఆపేసాం అలా కాదు. చక్కగా మరి మనం మిక్సర్ ఫంక్షను, పెళ్ళి ఫంక్షను, ఏదో శుభకార్యం, ఒక గృహప్రవేశం చేసుకుంటున్నాం. అట్లాంటప్పుడు చక్కగా బొట్టు పెట్టి ఒక గులాబీ పువ్వు ఇవ్వండి. చక్కగా అక్కడే వాడేసుకుంటారండి. ఆ గులాబీ పువ్వు ఇచ్చారని తలలో పెట్టేసుకుంటారు. ఎంత గిఫ్ట్ ఇవ్వలేదే అని ఆలోచించరు. ఎక్కడో ఉంటారండి గిఫ్ట్కి ఆశపడి ఇంత గిఫ్ట్లు ఇవ్వలేదేంటి అనుకున్న వాళ్ళు ఉండకుండా ఉండరు. లేదు 2 పళ్ళు, 2 కమలాకాయలన్నా సరే, 2 యాపిలికాయలన్నా సరే, లేదా ఒక యాపిలి ఒక కమల, ఏదో ఒకటి, 2 రకాల పళ్ళు అయినా ఒక రకం అయినా 2 పళ్ళు చక్కగా అందమైన కవర్లు ఉంటున్నాయి కదండి. ఒక కవర్లో వేసి బొట్టు పెట్టి ఇవ్వండి. ఇంత గిఫ్ట్ ఇవ్వలేదు అనుకోలేదు, ఏదో కవర్ ఇస్తున్నారు కదా, ఏదో పళ్ళు, సంతోషమే, చక్కగా పట్టుకెళ్తారు. ఇంటికి వెళ్ళి చెప్పారండి, నా కామెంట్ కూడా పెట్టారు, ఇది పిల్లలు ఉండేవారు ఎదురొచ్చి తీసుకునేవారని. అలా పిల్లలు ఉంటే ఎదురొచ్చి తీసుకుంటారా, చక్కగా సార్థకం అయిపోయింది గిఫ్ట్. పిల్లలు గబగబా తింటారు కదండి. లేదు ఇంట్లో పెద్దవారు ఉన్నారా, తెచ్చి వారి చేతిలో పెట్టండి, చక్కగా వారు కూర్చుని తింటారు, సార్థకం అయిపోయిందండి. లేదు ఎవరు లేరు, మనమే వచ్చి కాళ్ళు కడుక్కున్న తర్వాత కూర్చుని మన భార్యాభర్తలం చక్కగా ఏమండి అక్కడ ఇలా జరిగింది కదా చక్కగా ఇలాగని మాట్లాడుకుంటే తినొచ్చు, సార్థకం అయిపోయింది కదండి. ఎప్పటికప్పుడు పొద్దుటన్నా తింటామనుకోండి, సార్థకం అవుతుంది అది కదండి. ఆ పళ్ళు తింటాం. సరే అది కాదు అనుకోండి, ఇంత పువ్వుల మొక్కలు 15 రూపాయల నుంచి కూడా పువ్వుల మొక్కలు ఉన్నాయండి ఇప్పుడు. తులసి మొక్కలు కూడా ఇవ్వచ్చు గిఫ్ట్. చక్కగా 30 రూపాయల వరకు ఉన్నాయి. మనం క్యాష్లీగా ఇవ్వాలంటే 30 రూపాయల మొక్కలు కూడా పువ్వులతోటి ఉండే మొక్కలు ఉన్నాయి. చక్కగా ఆ మొక్కలు ఇవ్వచ్చండి. ఎందుకంటే 30 రూపాయలు, 25 రూపాయలు, 15 రూపాయలతోటి అయిపోతుంది. అది 10 రోజులున్నా 4 రోజులున్నా పర్వాలేదు, ఎండిపోయినా సాధ్యం అయిపోతుంది ప్రకృతి ధర్మంగా. చక్కగా పువ్వుల మొక్క అంటే సరదాగా పట్టుకెళ్తారు. మొక్కలే పెంచుకునే వాళ్ళు అక్కర్లేదు, అక్కడ మొక్క ఇచ్చారు మనకని అది 4 రోజులు ఆనందంగా దాన్ని పెంచేస్తారండి, పట్టుకెళ్తారు. అక్కడికి బాగానే ఉంది అది. అంటే ఏమీ ఇవ్వలేదు అనుకోకుండా ఏదో ఒకటి ఇవ్వటం. మరి ఒక వర్గం వారండి, మరి పేరు అనలేను వారు ఇది అని, ఒక వర్గం వారు ఉన్నతంగా ఉన్న వర్గం అట్టండి. ఆ వర్గం వారు ఉంటారు, ఉన్నతంగా ఉంటారు. వారైతే పెళ్ళిలో ఎలా ఇస్తారో తెలుసండి, బొచ్చి టవల్ ఇస్తారు. చక్కగా ఇంతంత టవల్ ఉంటాయి కదండి, చేతి టవల్లో ఇస్తారు. ఇప్పుడు వేసంకాలం కాకపోతే శీతాకాలం, వర్షాకాలం ఫంక్షన్లు అయితే, అదే కనుక వేసంకాలం పెళ్ళిళ్ళు అయితే ఇసునకర్రలు ఇస్తారండి. అవే గిఫ్ట్లు వాళ్ళు. అయితే ఆడవారందరికీ కూడా ఒకే రకం ఒకే రేట్లో చీరలు పెడతారు. సిల్క్ ఏమైనా కాటన్ అయినా ఎంతమంది వెళ్తే అంతమందికి చీరలు ఇస్తారండి. అంటే మమ్మల్ని పిలుస్తారు, మేము వెళ్తాం. మరి ఇప్పుడు పెద్ద పెద్ద గిఫ్ట్లు ఏమన్నా ఇస్తున్నారేమో తెలీదు, మేము వెళ్ళటం తెచ్చుకోవటం మాకు తెలుసు. ఇలాగ ఈ పెళ్ళిలో జీవితమాలు ఇవ్వడం, అలానే ఇసునకర్రలు ఇవ్వడం, వేసవికాలం అయితే ఇసునకర్రలు ఇవ్వడం. ఏమంటే చక్కగా మనం కూడా జీవితమాలు ఇవ్వచ్చు. ఎందుకంటే ఎవరు చేతి టవలు వాడకుండా ఉండరు, సాధ్యం అవుతుంది. 10 టవలు ఉన్నా కూడా వాడుకుంటాం మనం కదా, చిన్నదైనా పెద్దదైనా వాడుకుంటాం కదా. ఇంత టవలున్నా ఇంత టవలున్నా చేతి టవల్ అనేది వాడుకుంటాం. ఇది ఇంతే వాడినా పని చేయదని ఉండదు, ఇవ్వచ్చు. అది రేటు ఉంటుంది, కానీ సార్థకం అవుతుంది. మనం ఇచ్చింది వాడుకుంటారు, ఉపయోగపడుతుంది. అది 50 రూపాయలు, 60 రూపాయలు, 100 రూపాయల వరకు ఉండొచ్చు. ఇప్పుడు ఈ గిఫ్ట్లు అనేది కూడానండి 100 రూపాయలు కిందకే, 100 రూపాయలు పైకి ఎక్కడో కానీ ఇవ్వరు. ఏముందండి, ఒక అర డజన్ గాజు గ్లాసులు 60 రూపాయలు పడిందంట, మొన్న ఎవరో ఇచ్చారండి గిఫ్ట్. అలాగే ఇప్పుడు తెచ్చుకునే ఉంటుంది ఏదో 2 ప్లాస్టిక్ కప్పులు లాంటివి ఉంటే 2 గిన్నెలు ఉంటాయి, అది 60-50 రూపాయల కన్నా 40 రూపాయల కన్నా పడదంటండి. మొన్న మధ్య సీసాలు ఇచ్చారండి, అది ఒక్కొక్క సీసా 20 రూపాయలు అంట, 40 రూపాయలు పడింది. చూసారా? ఇప్పుడు అంతే. కాకపోతే ఎక్కువ జనాన్ని పిలుస్తారు కాబట్టి ఎక్కువ కొనవలసి వస్తుంది, ఎక్కువ ఇవ్వాలి. ఇప్పుడు 1,00,000 రూపాయలు అవుతుందండి గిఫ్ట్లకి. 40 రూపాయలు సరుకు అనుకుందాం, 50 రూపాయలు సరుకు అనుకుందాం. అప్పుడు చక్కగా మనం జీవితమాలు ఇవ్వచ్చు, లేదంటే గులాబీ పువ్వు ఇవ్వచ్చు, లేదంటే 2 ఫ్రూట్స్ ఇవ్వచ్చు, ఇక చిన్న మొక్క కూడా ఇవ్వచ్చు అనుకున్నాం కదా, బొకేలాగా చిన్న మొక్క కూడా ఇవ్వచ్చు. ఇస్తున్నారటండి, అక్కడక్కడ మొక్కలు ఇస్తున్నారంట. లేదు అనుకోండి, ఈ గిఫ్ట్లు సరే మీరు పువ్వు ఇచ్చారో కాయ ఇచ్చారో ఇంకా మీకు తృప్తిగా ఉండాలి అనుకుంటే ఒక 1,00,000 రూపాయలు ఖర్చు అవ్వాలి అనుకున్నారు. ఈ 25,000 రూపాయలతోటి ఈ మొక్కలో, ఈ టవర్లో, లేకపోతే పువ్వులో ఇచ్చారు. ఇంకో 25 రూపాయలు 25,000 పెట్టి చక్కగా ఒక అనాథాశ్రమం ఉందనుకోండి, పిల్లలదైనా పెద్దలదైనా, చక్కగా మీరు వెళ్ళి వాళ్ళకి అందులో ఉపయోగపడే వస్తువు ఏదన్నా చిరస్థాయిగా ఉండిపోయేటట్టు 25,000 కంటే తక్కువేమీ రాదండి. ఉంటే 50,000తోటి కూడా చేయొచ్చు. చక్కగా వాళ్ళకి కొని ఆ ఆశ్రమంలో కనుక మనం సమకూర్చామనుకోండి, మన పేరు పేపర్లతో సహా వేస్తారు. ఎందుకంటే 10 మందికి తెలియాలని. 10 మందికి తెలిస్తే ఎవరో ఒకరో ఇద్దరన్నా ముందుకొస్తారు సహాయం చేయాలని. అది కూడా ఆ సాయం చేయడానికి మనం తోడ్పడ్డాం కాబట్టి ఆ పుణ్యం కూడా మనకే. 10 మందికి తెలియాలండి అలాంటి విషయాలు తెలిసేలాగే చెయ్యాలి. ఎందుకంటే అప్పుడు ఎవరికన్నా మనసులో ఉంటే చెయ్యాలనిపిస్తుంది కదండి. అందుకు చక్కగా మనకి చాలా ఆనందంగా అనిపిస్తుంది అనమాట. ఆ సరుకు అక్కడ ఉన్న కాలం కూడా మనం మాట మన పేరు దాని మీద ఉంటుంది, మనం చేసిన ఫలితం. అలా కూడా చేయొచ్చు. అంటే ఇప్పుడు ఎంత ఎంత ఐటమునండి ఈ గిఫ్ట్ ఐటమ్ అనేది, ఎంత ఐటము తెచ్చిపెట్టుకోవాలి ఇంట్లో ఇవ్వాలి అంటే.
బోల్డు డబ్బు దానికి ఖర్చు అయిపోతుంది. మరి నిజంగా అనుకుని చక్కగా ఇలా మారి ఒక టవలని, ఒక పువ్వని, రెండు పళ్ళని, ఒక పువ్వుల మొక్క ఏదో ఒకటే పెట్టుకుని, లేదు నిజమే ఈ గిఫ్ట్ పేరుతో ఇలా చేద్దాము, ఎవరో ఏదనుకున్నది పక్కన పెడితే మనకు మంచిది, ఒక మంచి పని చేసామని ఒక తృప్తి ఉంటుంది కదండి. అది నలుగురికి తెలిస్తే అందులో ఒకరు చేయటానికి ఎదురుకొస్తారు, అది కూడా మన పుణ్యఖాతాలో పడిపోతుంది కదా. ఇలా చేయొచ్చేమో అని నేను అనుకుంటున్నానండి. నేను ఇలా మాట్లాడేటప్పుడు నాకు వచ్చిన ఐడియాతో చెప్పటమే కానీ నేను ఇలా రాసుకోవటం కానీ ముందు మాట్లాడుకుని మాట్లాడుకుని చెప్పాలి కానీ యథార్థంగా నాకు తెలియదండి. నాకు తెలిసింది పెద్దదానిగా ఇది ఏమన్నా మంచి అనుకుని నేను చెబుతాను. ఇందులో నేను ఏమన్నా తప్పులు మాట్లాడి ఉంటే మీ అమ్మ అనుకుని, మీ ఇంట్లో ఒక పెద్ద ఆవిడని అనుకుని మరి మీరు క్షమిస్తారు కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.